మావోయిస్టు పార్టీకి చెందిన మరో ఇద్దరు కీలక నేతలు తెలంగాణ పోలీసు ఎదుట లొంగిపోనున్నట్టు తెలుస్తోంది. Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ విద్యాశాఖ శుక్రవారం సాయంత్రం విడుదల చేసింది. టెట్ పరీక్ష కోసం అభ్యర్థులు నవంబర్ 15 అంటే ఈ రోజు నుంచి ఈ నెల 29వ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది.
మొత్తం 150 మార్కులకు పరీక్ష ఉంటుంది. సమాచార పత్రాన్ని ఈ రోజు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉపాధ్యాయ అర్హత పరీక్షలను వచ్చే సంవత్సరం జనవరి 3, 1, 2026 నుంచి 31 మధ్య నిర్వహించనున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విద్యాశాఖ సంచాలకులు చైర్మన్ నవీన్ నికోలస్ సూచించారు. పేపర్ 1 ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు బోధించడానికి, పేపర్ 2 ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు బోధించడానికి. టెట్ పరీక్షకు ఏటా రెండుసార్లు తప్పనిసరిగా నిర్వహించాలని National Council for Teacher Education నిబంధన ఉన్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 10 ఏళ్లలో కేవలం 4 సార్లు మాత్రమే టెట్ జరిగింది. ఈ నిర్లక్ష్యంపై విమర్శలు కూడా వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా విద్యాశాఖ అధికారులను ఆదేశించి ఏటా రెండుసార్లు టెట్ నిర్వహించేలా స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారని తెలుస్తుంది.